వయసుతో నిమిత్తం లేకుండా ఒకే పేరుతో ఉన్న ఇంతమంది ఆడవాళ్ల కిడ్నాప్ గిన్నీస్ బుక్ రికార్డ్స్ లో నమోదైంది. సైకో వెతుకుతున్న అసలైన అంజలి ఇప్పుడు లైవ్ లో ఉంది.
రే సైకో, వింటున్నావా?
भाई वो टीवी में आ रहे।
నిన్నే. నీకు కావాల్సిన అంజలి నా దగ్గరుంది. మిగతా వాళ్ళని ఏం చేయకు. నాకు ఫోన్ చేయి. నువ్వెక్కడికి తీసుకురమ్మంటే అక్కడికి తీసుకొస్తా. టీవీలో నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, కనిపిస్తుందా? ఫోన్ చేయి.
ఫోన్ చేయండి రా నెంబర్కి.
అమెరికా నుంచి డాక్టర్ వచ్చారు. మీ పేషెంట్ రిపోర్ట్స్ ఆయనకు చూపించాను. అర్జెంటుగా మీతో మాట్లాడాలి అంటున్నారు.
नहीं उठा रहे भाई।
ఆపరేషన్ చేస్తే కాళ్ళు వస్తాయని చెప్పారు డాక్టర్ గారు. కాకపోతే టెన్ ల్యాక్స్ మీరు ఇప్పుడే డిపాజిట్ చేయాలి.
ఇప్పుడంత డబ్బు నా దగ్గర లేదు సార్.
మళ్ళీ నైట్ ఫ్లైట్కి డాక్టర్ గారు అమెరికా వెళ్ళిపోతున్నారు. మీరు వన్ అవర్లో అయినా అరేంజ్ చేయగలిగితే నేను డాక్టర్ గారితో మాట్లాడి ప్రోగ్రామ్ కన్ఫర్మ్ చేస్తా.
రే, నేను హాస్పిటల్లో ఉన్నాను, ఫోన్ పెట్టేయ్.
నీకు షూరిటీ లేకుండా డబ్బులు ఇవ్వనయ్యా, అది నా పాలసీ. నీ దగ్గర షూరిటీ ఉందా?
మీకెన్నో కోట్లు వసూలు చేసి పెట్టాను, నన్ను నమ్మరా?
నమ్మను రాజా, బిజినెస్ is business.
పది లక్షలు కావాలి నాన్న. వీళ్ళన్నయ్యకి ఆపరేషన్ చేయించాలి. వేరే దారి లేక మీ దగ్గరకు వచ్చాను.
నిన్నెప్పుడూ నేను మొండి విధవ అనుకున్నానే తప్ప ఇంత రెస్పాన్సిబుల్ పర్సన్ అనుకోలేదురా. వాళ్ల కోసం నువ్వు ఇంత చేస్తుంటే నాకు నిజంగా ఆనందంగా ఉంది. కానీ ఈ పేద తండ్రి దగ్గర పెన్షన్ తప్ప ఇంకేమీ లేదు. నేనేవి దాచుకోలేదురా. కావాలంటే మీ అమ్మనడుగు.
ఎవరి కోసం ఇదంతా చేస్తున్నావు నాన్నా? నువ్వేమన్నా ఈ ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నావారా?
రే రే రే, ఆడి దగ్గరికి వెళ్ళమని ఇంటింటా తిరుగుతాంట్రా. నలభై రెండు మంది ఉన్నారు ఆడి దగ్గర. నా పెళ్ళం కూడా ఉంది అందులో.
సార్, నాకు అర్జెంటుగా పది లక్షలు కావాలి, మీరు ఇస్తారా?
నేనెందుకు ఇస్తారా? వాడిని చంపేసి వాడి మీద రివార్డు ఉందా తీసుకెళ్ళు.
రే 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 రే
రే, నేను కొన్ని డబ్బులు అరేంజ్మెంట్లో ఉన్నా, అది చూసుకొని ఫోన్ చేస్తా. పెట్టే.
ఎంత కావాలరా నీకు?
పది లక్షలు కావాలి.
మరి నన్ను అడిగితే నేను ఇస్తానుగా.
నిజంగా ఇస్తావా?
అంజలిని తెస్తావా?
ఎక్కడికి రావాలి?
శ్యామ్ బజార్కి వచ్చేయ్, రన్నింగ్ ట్రామ్ ఎక్కేయ్.
రా.
రే రే రే,
ఆ క్షణంలో సైకో నాకు దేవుళ్లా కనిపించాడు. దేవుడే సైకో రూపంలో నా ముందుకొచ్చాడా అనిపించింది. అంజలిని తీసుకుని ట్రామ్ ఎక్కేశా.
నేనిస్తాను అంటే ఎలా నమ్మేవరా నువ్వు? ఎలా కనబడుతున్నానరా నీకు?
రే ఆపుతున్నావేంట్రా? చంపనివ్వరా amigo?
Let me kill you amigo. పదిచ్చుకో, పొడి చేసుకో.
ఏంటి?
పదిచ్చుకో, పొడి చేసుకో.
పదిస్తే పొడి చేసుకోవచ్చా?
Yes.
Are you serious?
Yeah.
You won't do anything?
No.
Promise?
A I hate promises. Promise ఏంట్రా promise?
You know amigo, you're bigger psycho than me. A Chirag, నీ ఇంట్లో డబ్బులు ఎంత ఉన్నారా?
हाँ भाई, एक లాక్.
ట్రైన్ కిచ్ చల్, తేరా ప్రాబ్లం సాల్వ్. కాల్ చేయండి, డబ్బులు వదిలేసి వెళ్ళండి బయటికి. జల్దీ
నా కళ్ళ ముందే రాబరీ జరుగుతున్నా నాకు తప్పనిపించలేదు. వాళ్ళ అన్నయ్యకి కాళ్ళు రావాలి, అదే నా టార్గెట్.
యార్, జల్దీ జల్దీ.
రే రే రే, hands up, hands up.
Sir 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 ఒక్క నిమిషం. మిమ్మల్ని డబ్బులు అడిగాను, మీరివ్వలేదు. ఈడిస్తా అన్నాడు, ఐదు ఇచ్చాడు, ఇంకో ఐదు అరేంజ్ చేస్తున్నాడు. ఒక్క హాఫ్ అన్ అవర్ వదిలేయండి.
ఏంట్రా వదిలేసింది? రేయ్ నువ్వు గంతించు, గంతించు.
కింద పెట్టకుండా కూడా కాల్చొచ్చు, you see. చలో చలో చలో. ఇది డాన్స్ బారే కదా?
అవును సార్.
ఇక్కడ అమ్మాయిలు డాన్సులు వేస్తుంటారు, అందరూ డబ్బులు విసురుతూ ఉంటారు. ఇప్పుడు లేరే.
అది రాత్రి సార్, ఇప్పుడు కాదు.
నేను నైట్ కలెక్షన్, నైట్ కలెక్షన్ ఎక్కడ?
సేట్ లేకే గయా.
సెట్ లెక్కర్ గయా. Shit. Actually I don't understand one thing. అసలు నేను నీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలరా? ఏయ్, మార్దంగా తీసుకో.
రే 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 నా కొడక, క్యారెక్టర్ లేదంట్రా నీకు?
ఏయ్ ఇజాజ్, మార్లే ఇసుకో.
డబ్బులిచ్చుకో, పొడి చేసుకో.
I got an idea. Wait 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 wait.
Hello.
Rai, ladies అంతా మన దగ్గరే ఉన్నారు కదా?
హా బాయ్.
వాళ్ళ మెల్ల గోల్డ్ చైన్లు ఉన్నాయా లేవా?
ఉన్నాయి బాయ్.
మొత్తం తెంపేసి వాటిని మార్వాడి దగ్గర అమ్మేసి మన ప్లేస్కి వచ్చేసాయి. ఫాస్ట్. ఓకే
चोर चोर, वो चोर को पकड़ो! अरे भाग रहा है।
చల్.
డబ్బు రెడీ భయ్యా.
రై, పది లక్షల పైన ఎక్స్ట్రా వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టు, త్వరగా పెట్టు.
హా టీకే భయ్యా.
ఇదిగోరా నీ పది. మాటంటే మాటే, గంటలో ఇచ్చా. Just one hour. Don't you dare talk about my character any more. Character ఉందిరా నాకు. నువ్వు నీ మాట మీద నిలబడతావా?
హాస్పిటల్కి వెళ్ళి డబ్బు కట్టే.
మరి నువ్వు?
నేనొస్తా, నువ్వు వెళ్ళు.
పొడి చేసుకోవచ్చా? నువ్వేమన్నావు కదా? Why are you stopping me, amigo?
పొడి చేసావు కదా.
నాకు పదిసార్లు పడవాలనుంది.
నేనేం చెప్పా? పదిచ్చుకో, పొడి చేసుకో అన్నా. ఇచ్చావు, పొడి చేసావు. Deal done.
No, this is cheating, amigo. నీ క్యారెక్టర్ లేదు.
నా క్యారెక్టర్ లేదురా. వెళ్ళు, నువ్వు వెళ్ళి డబ్బు కట్టే.
నువ్వెందుకు ఏడుస్తున్నావే? ఆడి గురించి అడవడం అంటే I'm fighting for you and you are crying for him, crying for him, crying for him, crying for him.
దాన్ని కొట్టకరా, చంపేస్తా సైకో నా కొడకా.
నీకు సంబంధం ఏంట్రా? నువ్వే చెప్పావు కదరా దాన్ని నువ్వు లవ్ చెయ్యట్లేదని. Amigo, do you bloody love her? Answer my question. Don't come in between, otherwise I will kill you boss. నీకే.
భాయ్, ఇప్పుడు ఎవడు లేస్తే వాడే హీరో భాయ్. భాయ్ ఉఠావ్. ఏ భాయ్, ఏ మానవ.
ఎందుకు ఎందుకు నన్ను సేవ్ చేసావు అమిగో?
తెలుసో తెలియకో నన్ను అమిగో అమిగో అని పిలిచావు. ఫ్రెండ్ని చంపుకునేవాణ్ణి కాదురా నేను.
I love you amigo. నాకు హక్ కావాలి. ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ గాడేనా? I hate Kolkata police.
ఆడనవసరంగా వీణ్ణి చంపేశాడు. ఈ సైకో మీద నిజంగా నాకే కోపం లేదు. వీడు నాకే అన్యాయం చేయలేదు. ఈడు నా లైఫ్లోకి రావడం వల్లే నేను ఆ అమ్మాయికి దగ్గరయ్యాను. నేను మళ్ళీ ప్రేమలో పడ్డానికి వీడే కారణం. నాలుగు రోజుల్లో మురళి డ్యూటీలో జాయిన్ అయిపోతాడు. ఆ ఫ్యామిలీ హ్యాపీ. అందరికీ బాయ్ చెప్పేశా. కానీ అంజలికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఎలాంటి ప్రామిస్లు చేయలేను. నీతో నేను ఎన్నాళ్ళుంటానో నాకు తెలీదు. ఈ క్షణమే మన మొత్తం జీవితం అనుకుంటారా.